పెద్ద దెబ్బే పడిందని చెప్పుకోవాలి.
ప్రతిదీ తినేసి నా వంక చూస్తే నేనే బాగాలేదని చెప్పాలా? నువ్వు చెప్పవా? యాక్చువల్గా మీరు అయినా ఏదో అవుతుందని మీరు ఎలాగ ఆలోచిస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. కామెంట్లు రావడం ఏంటి
మేము కలిసి వేరే వాళ్ళ మీద గొడవ ఆడుతాం కానీ మేము గొడవ ఆడుకోం ఎప్పుడూనే.
గొడవ అది అసలు.
హాయ్ మాయా, హలో, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఇప్పుడు వచ్చేసరికి టైము నైట్ 2:30 అవుతుంది. ఈరోజు సహరీకి ఏం కుక్ చేసుకోలేదన్నమాట. అయితే మా కలీం గాడు, నేను Instagram లో రీల్ ఒకటి చూశాను, అక్కడ అన్లిమిటెడ్ ఫుడ్ లాస్ట్ టైం వెళ్ళాం గుర్తుందా, 786 అది. ఇది వచ్చేసరికి ఇంకా తక్కువ, అది ఎంతో చెప్తాను లాస్ట్లో. అన్లిమిటెడ్ సహరీ అంట, టేస్ట్ కూడా బాగుందని చెప్తున్నారు. Instagram రీల్స్ చూసి మోసపోద్దురని చెప్పిన అయినా సరే వినట్లేదు ఆడు. ఇక్కడ నుంచి మొయినాబాద్ అనే ఏరియాలో ఉంది. మాకు దగ్గర దగ్గరగా ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ start అవుతున్నాం ఇప్పుడు. అక్కడికి వెళ్ళి ఫుడ్ ఎలా ఉంది ఏంటనేది చూద్దాం. గట్టిగా తినాలి ఈరోజు, ఎందుకంటే ఇఫ్తార్ తర్వాత డిన్నర్ కూడా సరిగ్గా చేయలేదు. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. చేలో ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేసి ఫైనల్గా వచ్చేసాం. అక్కడ కనిపిస్తుంది చూసారా తాజ్ సర్కిల్, సరిగ్గా కనిపించట్లేదు, తీసుకెళ్తా లోపలికి. లైటింగ్ మాత్రం అదిరిపోయింది. ఎక్కడ ఫుడ్ దొరికినా జనాలు మాత్రం మామూలుగా ఉండట్లే. చాలా కార్లు ఉన్నాయి, లోపలికి వెళ్ళి చూద్దాం ఏముందో.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen.
బయట నుంచి హడావిడి అయితే మామూలుగా లేదు. లోపల ఫుడ్ ఎలా ఉందో చూద్దాం. ఇంకా స్టార్ట్ చేద్దాం యుద్ధం. ఇక్కడ చూసుకుంటే పాపడ్ అంట, ఇక్కడ వెజ్ మంచూరియా. ఆల్రెడీ నేను పాయా వేసుకుని వెళ్ళిపోయాను. ఓ వెజ్ మంచూరియా బాగుంది చూడడానికి, తక్కువ తక్కువ వేయించుకుందాం, ఎందుకు మళ్ళీ ఫుడ్ వేస్ట్ చేయకూడదు, అది ఇంపార్టెంట్. నెక్స్ట్ చికెన్ 65, ఇది ఎక్కువ వేసుకున్నా పర్లేదులే. చికెన్ 65 వేడిగా ఉందా? వేడిగానే ఉంది. ఫ్రెంచ్ ఫ్రైస్, ఫ్రెంచ్ ఫ్రైస్ ప్లేస్లో ఏంట్రా బెండకాయ పెట్టారు? వద్దులే బెండకాయ, ఎందుకు కానీ బెండకాయ వద్దు, బెండకాయ వద్దు, పద వెళ్ళిపోదాం. ఫ్రెంచ్ ఫ్రైస్ బోర్డు పెట్టి బెండకాయ పెట్టారు. రోటీలు చల్లగా ఉన్నాయి, సర్లే. రోటీ, ఈ కిచిడీలు, ఈ కట్ట, ఈ కీమా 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 వేసుకుందాం, కీమా వేసుకుందాం, కీమా వేద్దాం. ఈ రైస్ ఐటెం లాస్ట్లో. ఇక్కడ జీరా రైస్ ఉంది, గీ రైస్ ఉంది, ప్లెయిన్ రైస్ ఉంది, పాలక్ దాల్, పాలక్ గోష్ ఇలా మనకి దమ్ఖా ముర్గ్, దమ్ఖా చికెన్. ఈ దమ్ఖా చికెన్ ఇంపార్టెంట్, దమ్ఖా చికెన్ ఇంపార్టెంట్ మనకి. దమ్ఖా చికెన్ ప్లేట్ నిండిపోయింది రావాలి. ఇంకా చికెన్ బిర్యానీ, మిర్చికా సాలన్, రోస్టర్ ఫిష్. అరే తినేసారా, పట్టుకెళ్ళిపోయారు అందరూ. వస్తుంది వస్తుంది, మళ్ళీ వస్తుంది. ఉన్న ఫిష్ వేసుకుందాం. బై ఫిష్ నై అది లారా ఠీక్. బాయిల్డ్ ఎగ్ లాస్ట్ మేక్ అయింది. బాయిల్డ్ ఎగ్ కూడా ఉంది. ప్రస్తుతానికి ఈ టేస్ట్ చూద్దాం. ఇప్పుడే ఐటమ్స్ వేసుకుని వచ్చాం ప్లేట్లో. మ్యాటర్ ఏంటంటే చాలా రోజుల నుంచి మీరు తెగ కామెంట్లు పెడుతున్నారు, మౌలిమయ్య ఎక్కడ నీ వీడియోలో కనిపించట్లేదు, నువ్వు మౌలిమయ్య వీడియోలో ఎందుకు కనిపించట్లేదు, మీ ఇద్దరికి ఏమన్నా అయ్యిందా, అసలు ఎందుకు రావట్లేదు అని చెప్పేసి. మ్యాటర్ ఏంటంటే మౌలిమయ్య రోజుకో వీడియో చేయాలి, నేను రోజుకో వీడియో చేయాలి కాబట్టి కుదరట్లేదు. నేను పడుకున్న టైంలో మౌలిమయ్య వీడియో చేయడానికి వెళ్ళిపోతున్నాను, నేను లేచున్న టైంలో మౌలిమయ్య తినట్లేదు, ఎందుకంటే డైటింగ్ స్టార్ట్ చేశాడు. అందుకని ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో పడుకుంటే బాగోదు, పొద్దున్నే బయటికి వెళ్దామని తీసుకొచ్చాను. ఆల్రెడీ మెల్లమెల్లగా అప్పడాలు నవ్వులేస్తున్నాడు ఇక్కడ, మెల్లమెల్లగా అప్పడాలు వేసేస్తున్నాడు.
ఆ మధ్యలో డైట్ అని పదం అన్నారు కదా, అది నమ్మకండి.
నిజం, అదే మామూలు డైట్ కాదు, స్ట్రిక్ట్ డైట్ చేస్తున్నాడు. లేదు మాయా, మనం కలిసి తిని చాలా రోజులు అయిపోయింది, తినాలి
లేదు లేదు, నేను ఆల్రెడీ చూస్తున్నాను వీడియోలో దొబ్బి తినేస్తున్నాను, నువ్వు డైట్ అంటున్నావు ఏంటి మాయా అని వేసుకుంటారు.
అంటే. ఒక పూట, ఇంతకుముందు 2 పూటలు తినేవాడు అనమాట, ఇప్పుడైతే ఒక పూటే తింటున్నాడు అనమాట.
ఇంతకుముందు 2 పూటలు కాదు 5 పూటలు
5 పూటలు. అసలు పాయ ఉంది మాయా, మామూలుగా లేదు పాయ. అంటే వేసేసారు, మనకి ఎంత కలితే అంత వేసేసారు. ముందు పాయ మాయ, నువ్వు పాయ తినవా? వచ్చిందా మళ్ళీ స్పూన్ వచ్చిందా?
తింటాను, మేము టేస్ట్ చేస్తాను.
ఒకసారి నాకు స్పూన్ ఇవ్వా.
నా కళ్ళు పాయ కంటే ముందు లాల్ చికెన్లోకి వెళ్ళింది, దమ్కా చికెన్లోకి.
తిందాం, అన్నీ తిందాం, అన్నీ ఎలా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ ఈ పాయ టేస్ట్ చూద్దాం. చాలా టెంప్టింగ్ ఉంది అసలు, ఎన్ని ముక్కలు వేసారంటే నాకు వా చాలా బాగుందిరా గలి.
అసలు ఫ్లేవర్
మన ఇళ్ళల్లో మన ఇంట్లో చేసుకున్నట్టే ఉంది. ఇదిగోండి పీస్ చూడండి ఎంత లేతగా ఉందో, కింద పడిపోయింది.
బాగుంది, వేడి వేడిగా భలే ఉంది.
ఎలా ఉంది వేడిగా,
అందులోకి ఆ రోటీ కూడా ఇలాగా ముంచుకొని తినేస్తే
కరిగిపోయింది, కరిగిపోతుంది. కానీ రోటీలు కొంచెం చల్లగా ఉన్నాయి,
వచ్చి రాగానే 4-5 అప్పడాలు తినేసాను.
ఇందులో రోటీలు ముంచుకుని తింటే అదిరిపోద్ది. నెక్స్ట్ మిగిలిన ఐటమ్స్ చూపిస్తా. ఫస్ట్ వెజ్తో మొదలెడదాం. మాయ ఆల్రెడీ వేసేసావు మెల్లమెల్లగా. ఎప్పుడు ఒక ఐటమ్ చెప్పుకుని ఇద్దరం టేస్ట్ చూస్తాం, అసలు నాకు చెప్పకుండా మెల్లమెల్లగా తినేస్తున్నాడు
నేనేం అప్పడాలు తిన్నాను మాయా, అప్పడాలు.
అప్పడాలు. సరే వెజ్ మంచూరియా తిందాం మాయ ఫస్ట్.
ఓకే
వెజ్ మంచూరియా భలే ఉంది. ఓకేనా?
ఓకే, బాగా చల్లగా అయిపోయింది.
చల్లగా అయిపోయింది, నాకైతే భలే నచ్చింది. మౌలిమాయ చల్లగా ఉంది, చల్లగా ఉంది కరెక్టే.
కాకపోతే కొద్ది వేడిగా ఉంటే బాగుండేది.
అది వేడిగా ఉంది, అసలు సూపర్ ఉండేది. అది కూడా బాగానే ఉంది. ఈ వెజ్ మంచూరియాని చిన్న చిన్న ముక్కలు చేసి ఫ్రైడ్ రైస్లో వేస్తే భలే ఉంటుంది మాయ కదా, ఎగ్ ఫ్రైడ్ రైస్లో చికెన్తో పాటు.
కానీ వెజ్ మంచూరియా ఎన్ని నాన్ వెజ్ ఐటమ్స్లో వెజ్ మంచూరియా అసలు ఒంటరిగా ఫీల్ అవుతుంది.
నెక్స్ట్ ఏదన్నా
మాయ అక్కడ దారిలోని ఫ్రెంచ్ ఫ్రైస్ అని పెట్టారు, అది చూసావా
చూపించా మా వాళ్ళకి ఫ్రెంచ్ ఫ్రైస్లో. ఇది చేతికి బ్యాండ్ ఏంటో అనుకుంటారేమో, చేతికి బ్యాండ్ కట్టారనమాట డబ్బులు కడితే.
బాబు? పబ్బులకి వెళ్ళినప్పుడు ఇలాంటివి పెడతారు,
నాకు తెలియదు పప్పులకి వెళ్ళినప్పుడు పెడతారని, నేను ఎప్పుడు వెళ్ళలేదు.
లేదు హోలీ ఈవెంట్లకి వెళ్ళినప్పుడు పెడతారు.
హోలీ ఈవెంట్లో కూడా నేను ఎప్పుడు వెళ్ళలేదు. అది కూడా ఇంచుమించు పాటలు పెట్టి డ్యాన్స్లు వేస్తారు కదా ఆడవాళ్ళతో, అవి
కానీ బఫేకి ఫస్ట్ టైం చూస్తున్నాను నేను ఇవి పెట్టడం మాత్రం.
చూస్తున్నాను నేను కూడా, ఎందుకంటే ఎవడు పడతాడు వచ్చి తినేస్తారేమో అలా భయం.
ఇప్పుడు డబ్బులు కట్టకుండా వచ్చి తినేస్తారేమో అని డౌట్ ఉంటుంది కదా, అందుకని ఈ బ్యాండ్ ఉన్నదనుకో మనల్ని ఎవడేం అడగడు.
చికెన్ 65 తినమా,
చికెన్ 65
నచ్చలేదా?
ఎలా ఉంది?
నాకు నచ్చింది మరి. అంటే ఒరిజినల్ చికెన్ 65 అయితే అస్సలు లేదు
ఇది అసలు చికెన్ 65 కాదు.
కాదు, కానీ టేస్ట్ బాగుంది. చికెన్ 65 అన్న పేరు తీసేసంటే బాగుంటుంది.
బాగుంది అంతే, బట్ టేస్ట్ బాగుంది. అంటే ఐటమ్స్ అన్నీ చల్లగా అయిపోయి ఇంకా ఆ ఇదిలోనే తినేయాలి.
రోటీతో పాటు ఆ చికెన్ 65 అంటే భలే ఉంది, చాలా బాగుంది. మనం లాస్ట్ టైం వెళ్ళాం గుర్తుందా, పామ్ అరేబియా అని? అది అనుకో మేము వెళ్ళామా, చూసే ఉంటావు వీడియో నువ్వు, భలే ఉంది అది. అది ఇక్కడ చాలా కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు. అది ఎవరు ఏదన్నా వేసుకుని తింటే వెంటనే మూత వేసేయడం, కింద వచ్చేసరికి హాట్ వాటర్ పెట్టారు ఎప్పుడు వేడిగా ఉండడానికి.
ఏంటి ఆ రోటీలా? యాక్చువల్గా కిందన నార్మల్గా ఒక క్యాండిల్ టైప్ పెడతారనమాట, ఒక క్రీమ్ వేడిగా ఉండడానికి.
వేడిగా ఉండడానికి కరెంట్ పెట్టి, అది లేదనమాట.
మరి ఇక్కడ పెట్టలేనట్టే ఉన్నారు, అన్నీ చల్లగా అయిపోయినాయి.
ఐటమ్ చల్లగా అయిపోయినాయి.
అదొకటే ఇబ్బంది.
నెక్స్ట్ ఫిష్ తిన్నాం. ఫిష్ చేసుకున్నావు నువ్వు? ఫిష్ చేసుకోలేదు కదా.
మా ఫిష్ వేసుకున్నాను కానీ లాస్ట్ అడుగును మిగిలిపోయిన ఫిష్ మా ఇది
నాకు అడుగు మీరు తెచ్చారు, ఫ్రెష్ తెచ్చారు మళ్ళీ, చాలా గట్టిగా ఉంది.
చాలా.
చల్లగా అయిపోవడం వల్ల
బట్ పైన మసాలా వేసారు చూసావా, అది కనుక లోపల ఫిష్ సాఫ్ట్గా ఉంటే టేస్ట్ అదిరిపోయేది.
చాలా బాగుంది. వేడివేడిగా తీసుకొస్తే అది ఫ్రెష్గానే ఉండుద్ది. మెయిన్ ఈ లాల్ చికెన్ కోసం వచ్చా ఇక్కడ నేను.
నేను ఫస్ట్ ఫస్ట్ చూడండి మొత్తం బౌల్ నిండా వేసేసుకున్నా.
పీసులు కూడా వేడిగానే ఉంది అయ్యా, ఏదైనా వేడిగా ఉంది.
ఓకే, గోరువెచ్చగా ఉంది, గోరువెచ్చగా ఉంది.
కొంచెం అటులతో పోల్చుకున్నా గోరువెచ్చగా ఉంది. రోటీతో కలుపుకుని ఆ లాల్ చికెన్ టేస్ట్ చూద్దాం.
కలుపుకొని కాదు మాయా, పట్టుకొని.
అదే దాన్ని పెట్టుకుని, అదే లాల్ చికెన్ దమ్కా చికెన్, లాల్ అంటే రెడ్ కలర్లో ఉంటే లాల్ చికెన్ అది.
దమ్కా చికెన్, దమ్కా చికెన్ పర్లేదు, బాగానే ఉంది. అంటే ఇక్కడ ఐటమ్స్ ఏమి తోపు దూరం అనలేం కానీ బాగుంది, ఇంకా తినొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఫస్ట్ టైం షేరీకి వచ్చాను. షేరీనే అంటారు అది.
షహరి
షహరీకి రావడం ఫస్ట్ టైం నా లైఫ్లో.
ఈ టైంలో ఫుడ్ తిన్నావు ఎప్పుడైనా?
కోరియన్ బిర్యానీ తిన్నాం మాయా,
4 అవ్వలేదు ఇంకా.
అందుకే 3లో షేరీ తింటున్నాను మాయా.
ఎస్,
రంజాన్ స్పెషల్.
నెక్స్ట్ వచ్చేసరికి కీమా. కీమా ఎలా ఉందో చూద్దాం. దాంట్లో ఆలు కూడా వేసారు కీమాలో. మటన్ కీమా బాగానే ఉంది. బాగా వేయించుకోలేదు, ఎందుకంటే మా ఎక్కువ మటన్ ప్రియుడు కాదు, కోడిలో కోసుకుని తింటాడు.
అలాగేం కాదు గైస్,
బాగానే ఉంది. ఈ ఐటమ్స్ అన్నీ మళ్ళీ లాగిచ్చేసి నెక్స్ట్ ఇంకో ప్లేస్కి కాదమ్మా, ఇంకా ఉన్నాయి.
ఇంకో ప్లేస్ దగ్గరికి వెళ్దామా?
మెయిన్ కోర్స్ ఉంది కదా, మెయిన్ కోర్స్లోకి వెళ్దాం.
యా యా ఇవన్నీ starters, just first round, second and third round ఉంది ఇంకా.
స్టార్టర్లు అయిపోయినాయి, మెయిన్ కోర్స్లోకి వచ్చాం. మెయిన్ కోర్స్లో వచ్చేసరికి హైదరాబాద్ మోస్ట్ ఫేమస్ కిచిడి.
కిచిడి
ఈ కిచిడి టేస్ట్ చూద్దాం. తిన్నావా?
తినలేదు, నీకోసమే వెయిటింగ్.
ఇదిగోండి కిచిడి, ఇలా ఎల్లో కలర్లో ఉంటుంది ఇక్కడ కిచిడి. మన విజయవాడ సైడ్ కిచిడి ఉన్నట్టు ఉండదు. దీని టేస్ట్ చూద్దాం.
మాయా ఉత్త అన్నమే మాయా ఇది.
ఉత్త అన్నం కొంచెం ఏదో జీరా రైస్ లాగా లైట్గా
జీరా రైస్ లాగా ఉంది, అక్కడక్కడ చిన్న చిన్న ఏదో పప్పు తగులుతుంది కానీ కిచిడి కాదు మాయా ఇది.
కిచిడి మోసం చేశారు.
నేను మన గుంటూరులో తిన్నాను మాయా నేను.
అదే అంటున్నాను, అసలు గుంటూరుకి దీనికి అసలు కలర్ అది ఇలాగే ఉంటుంది హైదరాబాద్లో, కానీ టేస్ట్ అలా ఉండదు. లాస్ట్ టైం అక్కడ తిన్నప్పుడు బాగుంది, ఇక్కడ దెబ్బేస్తుంది.
ఇదేంటంటే ఎల్లో రైస్ అంతే, ఎల్లో రైస్.
ఇది జీరా రైస్, గీ రైస్.
అక్కడ పక్కన లైవ్ కౌంటర్లో ఆమ్లెట్లు కూడా వేస్తున్నారు మాయా. ఆమ్లెట్లు ఉప్పు వేయడం మర్చిపోయాడు మాయా. చూడు మాయా,
బాబోయ్
ఉప్పు
ఉప్పు పైన చాలా మొత్తం ఆమ్లెట్ తినేసావు.
ఉప్పు వేయలేదు కదా అందుకే తినేసాను. డైట్ ఎందాకన్నా ఒక డైట్ అని
చికెన్ బిర్యానీ ఉంది అక్కడ, ఈ చికెన్ బిర్యానీ టేస్ట్ చూద్దాం. ఇదైనా బాగుంటే అదే సంతోషం.
మా నేను తెచ్చుకోలేదు మాయా, నేను కొద్ది తీసుకుంటాను.
తీసుకో.
చెప్పు.
పర్లేదు, ఏదో
ఏమన్నాడు?
పెద్ద దెబ్బే పడిందని చెప్పుకోవాలి.
ప్రతిదీ తినేసి నా వంక చూస్తే నేనే బాగాలేదని చెప్పాలా, నువ్వు చెప్పవా?
ఒరే దేవుడా, 4-5 వీడియోలు చూసి దరిద్రం కొద్ది ఇదే సెలెక్ట్ చేసుకున్నాం.
కానీ అన్నిటికంటే నాకు నచ్చింది ఏంటో తెలుసా, ఇక్కడ అప్పడాలు. ఇప్పటికే 5-6 అప్పడాలు తిన్నాను నేను, భలే ఉన్నాయి మాయా, బాగా ఎగినాయి ఆయిల్లో.
నేను తినాలి అప్పడాలు అయితే.
మాయా నేను నీకోసం 2 రకాల సీలు పట్టుకొని వచ్చాను, రెడ్ సీ, బ్లూ సీ.
కనిపి పేరేంటంట?
నేను పెట్టేశాను బ్లూ సీ, రెడ్ సీ, అదే ఫిక్స్ అయిపో.
అక్కడ జ్యూసెస్ ఏం పెట్టాడు
మొజిటోలు, కానీ అక్కడ జ్యూస్లని రాశారు.
అమ్మా ఎంత తీగుందండి గ్రేప్ అది. ఓ
అబ్బో గ్రేప్ మరీ వరస్ట్గా ఉందిగా.
Thanks మాయా. 30 కిలోమీటర్లు తోలుకోవచ్చు ఇక్కడ దాకా, అది కూడా మార్నింగ్ 3 గంటలకి.
ఏ ఇంకా 2-3 ఉన్నాయి, అవి కూడా తిందాం.
అయ్యి డిజాస్టర్లే.
అవి కూడా బాగాలేదని చెప్పడానికి ఇంకెందుకు మాయా తిన్నాం.
అయ్యే ఏంటి జిలేబీలుని
తమ్మునే పెడతావు,
అవి బాగానే ఉంటాయిలే, స్వీట్ కదా. ఇంకా తమ్నేలా
తమ్మునే పెడతావు.
డిజాస్టర్ సహరి.
3 కాదు, ఏం లేదు, తమ్నేల్ ఒకటే.
అయ్యా ఈరోజు పడిపోవడమే, ఏం తినలేదు సరిగ్గా.
3 గంటలకు 3 చెడగొట్టిన టైగర్ మాయ, ఇంకంతే అయిపోయింది.
అయ్యో టైం ఎంత అయింది? 4 అయింది. బయట నుంచి చూడడానికి చాలా అందంగా ఉంది రెస్టారెంట్, కానీ ఫుడ్ మాత్రం మామూలు దెబ్బ లేదు, గట్టి దెబ్బ వేసాడు. ఓ 200 ఎక్స్ట్రా తీసుకుని ఇంకా టేస్టీ ఫుడ్ పెట్టుంటే బాగుండేది. ఎనీవే ఏం చేస్తాం, కొన్ని చోట్ల బాగుంటుంది, కొన్ని చోట్ల బాగోదు.
ఇక్కడ అటు కాదు ఒక మాట, మనం తప్ప అందరు బాగానే తిన్నారా, మనం తప్ప మాయా.
అదే కదా, అంటే డబ్బులు కట్టే
యాక్చువల్ చెప్పాలంటే రోజంతా ఫాస్టింగ్ ఉండాలి కాబట్టి దొరికిందే ఛాన్స్ వేసేద్దాం అని చెప్పేసి తినేస్తా.
మీరు బాగానే తోసావు, నువ్వు వలీగాడు గట్టిగానే వేశారు. ఎలా అనిపించిందిరా వాళ్ళు టేస్ట్?
బాగాలేదురా.
ఎలా అనిపించిందిరా?
ఎలాగో ఇంక తినే ఉండాలి కాబట్టి ఇంకా
100కు 10 కూడా ఇవ్వను డబ్బులు ఇచ్చిన.
మాయా ఆల్రెడీ చెప్పాను, 3 గంటలకు లేపి 3 గంటలకు తెచ్చిన మూడంతా పోయింది.
ఎలా అనిపించింది మా బ్రో? ఎలా ఉంది బ్రో?
ఆమ్లెట్ బాగుందనరా.
బాగాలేదు బ్రో.
ఆమ్లెట్లు ఆడని
క్యారెట్లు బాగున్నాయి,
క్యారెట్లు చాలా బాగున్నాయంట.
వచ్చామని లాస్ట్ బ్రెడ్లు తీసుకుంటే బ్రెడ్లు తీసుకుని లాస్ట్కి ఇలా ఆమ్లెట్ చెప్తే ఉప్పడే మర్చిపోయాడు.
రే ఇది బాగుంది.
అంటే పాపం ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇది బాగాలేదు, రేపు పొద్దున్న మేము టిఫిన్ లంచ్ మళ్ళీ చేసేస్తాం, కానీ వీళ్ళకి ఆ ఛాన్స్ లేదు.
పర్లేదు పర్లేదు, ఏం పర్లేదు. కానీ ఇంకా లాస్ట్ ఇంకా ఏం చేస్తాం, ఒక కిల్లి వేసేసి అలా ఒక్కొక్కటే చెప్తున్నారు.
జిలేబీ బాగుంది,
ఈ కిల్లి బయట కొనుక్కున్నది కాబట్టి బాగానే ఉంటుంది.
తిని చెప్పు,
ఏ కింద లవంగం,
మా ఇక్కడ లోపల లవంగం ఉందా?
మంచిది మా ఎలా
లవంగం కూడా పెట్టారు చూడండి, ఇక్కడ కనిపిస్తుందా?
అరుగుద్ది తినండి.
అదిగోండి లవంగం, చాలా మంచిదంట,
లవంగం కావాలా బ్రో?
లవంగం ఇచ్చి
డైజెస్ట్ అవ్వదు. అబ్బా అంత లేదమ్మా, వెళ్ళి కిల్లి కొనుక్కో.
అయ్యో
అది మా మ్యాటర్. మరి ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. mouli maya గురించి నా గురించి కింద కామెంట్ పెట్టిన వాళ్ళు ఎక్కువ కంగారు పడకండి.
ఏమనుకోకండి guys, it's just a casual thing.
అసలు ఏమీ లేదు. మాయ వచ్చి అరే మాయా మన గురించి ఇలా అనుకుంటున్నారు మాయ అంటే ఒక 10 రోజులు అనుకుని ఉంటే అలాగే.
లేదు లేదు, యాక్చువల్గా మీరు అయినా ఏదో అవుతుందని మీరు ఎలాగ ఆలోచిస్తున్నారు నాకు అర్థం కావట్లేదు.
ఇంత క్లోజ్గా ఉన్న వాళ్ళ మధ్యలో ఏమైనా అవుద్దా అనుకుంటున్నారా?
ఎంత క్లోజ్గా ఉండి మేము అసలు కామెడీ చేసుకుని నవ్వుకున్నప్పటికే టైం సరిపోతుంది తెలుసా. నిజంగా
కానీ ఆ కామెంట్లు చదువుకుని నిజంగా నవ్వుకున్నావు.
నిజంగా నవ్వుకున్నాం.
ఏంటి నీకు నాకే
ఏంటి మాయ కాదు, శాంతిపూర్ణమైన మేము గొడవ ఆడడం ఏంటి, మా మీద గొడవలు ఆడుతున్నామని కామెంట్లు రావడం ఏంటి?
మేము కలిసి వేరే వాళ్ళ మీద గొడవ ఆడుతాం కానీ మేము గొడవ ఆడుకోం ఎప్పుడూని.
గొడవ అది అసలు ఎప్పుడు జరగదు. అది మీరు మైండ్ నుంచి తీసేయండి ఫస్ట్. మీరు మమ్మల్ని ఫాలో అవుతున్నారంటే మీరు అది గుర్తుపెట్టుకోండి.
ఎస్
మేము చిల్డ్గా ఉంటాం ఎప్పుడు. ఏ గొడవ ఒక్క చిన్న ఒక్క రోజు మేము మాకు మేము అనుకుంటాం కానీ ఏది అది కూడా కామెంట్ అంటే ఎలాగంటారు మా అది టీజ్ చేసుకుంటాం అంతేగాని నవ్వుకుంటూ అది సరదాగా చేసుకుంటాం కానీ సీరియస్ ఈ రోజు దాకా ఎప్పుడు అవ్వలేదు.
ఎలా ఎస్
అది అవ్వదు కూడా. మీరు అది ఏం పెట్టుకోకండి మనసులోని. అది అయిన తర్వాత ఇంకా సరే. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే రంజాన్ టైం కాబట్టి కుదరలా, వీళ్ళు రోజంతా ఫాస్టింగ్ కాబట్టి పడుకుంటున్నారు.
కుదరలేదు. రోజంతా పడుకుంటున్నావా? మేము మధ్యాహ్నానికి లేచిపోతున్నాం, మధ్యాహ్నం నుంచి మనోడు షూట్కి వెళ్ళిపోతున్నాడు.
అంటే లేదు, మధ్యాహ్నం నేను షూట్కి వెళ్తాను ఎందుకంటే డైలీ వీడియోస్ కదా అది. రంజాన్ తర్వాత ఇంక చూడండి మధ్యాహ్నం నైట్ ఇంకా వేరేగా వస్తాయి వీడియోస్ మాత్రం. అది సంగతి.
అది my matter. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మరి ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాం మరి. జై హింద్.
జై హింద్. సరే వీడియో ఎండి కాదు
మళ్ళీ నీకు నచ్చలేనప్పుడు నాకు చెప్పాలి కదా, తినేదా
ఆడుంది ఆల్రెడీ కింద
చెప్పానా నేను?
పడేసావు ఆల్రెడీ.
ఎప్పుడు
కాదు
అది ఎంత వయసు నా లైఫ్. బయట డబ్బులు ఇచ్చి కొన్నాను కదా, బాగుంటుంది అనుకున్నాను.
నువ్వు ఎప్పటికైనా పడట్లేదు చూడు, నీ గొప్ప.
డబ్బులు పెట్టి కొన్నాం బ్రో, ఎలా పడేస్తాం?
ఎంత అనుకున్నావు? 40.
40 రూపాయలు అంట.
అది తినే వద్దు వద్దు. 40 రూపాయలు వేస్ట్ అయిపోతాయి మళ్ళా.
చచ్చిపోతాం చచ్చిపోతాం.
షుగర్ వచ్చేద్ది, షుగర్ అంత స్వీట్ ఉందేమో.
ఈలోపు సగం తినేసాడులే. ఏంటి బ్రో యాక్చువల్గా వీడియో ఎండ్ చేస్తాం కదా మా, ఇప్పుడు మంచిగా ఎంజాయ్ చేస్తూ స్వీట్ పాన్ తింటానని నోట్లో పెట్టాడు అంతే.
కాదు చాలా స్వీట్ ఉంది అది.
ఏం వేసారు బ్రో అందులో?
ఏమేమి వేసాడు అసలు వాడు? వాడు ఇష్టం వచ్చి చేశాడు.
అమ్మో
లవంగం లవంగం తినేయడు.
లగము నాకు ఏమన్నా కానీ లేదు నువ్వు.
నిజంగా లవంగం నీకు ఇచ్చేసిన నువ్వన్న తినేవాడు లవంగాన్ని. నా లవంగం అయిపోయింది మొత్తం.
నేను ఇచ్చా, నా లవంగం ఇంక ఇచ్చా.
సరే గైస్, ఈ భాగవతాన్ని ఇక్కడ ఎండ్ చేస్తున్నాం. బాయ్.